సిఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తూ నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేసిన 8వ వార్డు నాయకులు. జీవీఎంసీ 8వ వార్డు కార్పొరేటర్ లొడగల అప్పారావు, వార్డు అధ్యక్షులు గుడ్ల పోలిరెడ్డి, రాజేశ్వరి ఆధ్వర్యం ఉడకలోని గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాళ్లతో జరిగిన దాడిని ఖండిస్తున్నాం. కంటిపైన జరగడం వలన ప్రమాదవశాత్తు ప్రాణహాని జరగలేదు. ముఖ్యమంత్రి గారు ప్రాంతానికి బస్సు యాత్రలో వస్తున్న ఆదరణ చూసి ప్రతిపక్షాల వారు ఓర్వలేక ఇటువంటి పనులను చేపడుతున్నారు. ఇలాంటి పనులను ప్రజలందరూ రానున్న రోజుల్లో వారికి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నారు. మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని అన్నారు. కార్యక్రమంలో గోపి, వార్డు మహిళా అధ్యక్షురాలు జ్యోతిర్మయ్, ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి నిన్న జరిగినటువంటి ఘోరం ప్రతి ఒక్కరికి కూడా తెలుసును. మన సీఎం గారు అంటే వాళ్ళ ఉడుకుపోతనం వల్ల, వాళ్ళ కుట్రతనం వల్ల మరి ఇలాంటి సీఎం ఈ రాష్ట్రంలో ఎవరు ఇలాంటి పనులు చేయలేదు, ఎవరికి ఇంత ఇలాంటి ఉపకారాలు చేయలేదని, ఇలాంటి సీఎం ఉంటే మాకు ప్రమాదం, మేము ఎప్పుడు అధికారంలోకి రాము, ఇలాంటి సీఎం అని ఏదో రకంగా అదమారు చేస్తే మాకు బాగుంటది, మాకు ఎదురు లేదని ఈ తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, తర్వాత బీజేపీ వాళ్ళు కూడా లేనిపోని కుట్రతనాలు చేస్తున్నారు. కానీ పైన భగవంతుడు ఉన్నాడు. మా సీఎంకి ఎప్పుడు ఏమవుదో ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఎప్పుడు ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తికి ఎప్పుడు మంచి జరుగుతుంది. కానీ ఎవరైనా ఒక దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే ఎదురుగా వచ్చి పోరాటం చేయమనండి, తప్పు లేదు. కానీ ఇలాగ దాడులు చేసి ఏదో లేనిపోని కుట్రతనాలు చేసి మరి రకరకాలుగా ఇలాంటివి చేస్తే అది కరెక్ట్ కాదు. మరి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున, మా 8వ వార్డు తరఫున దీన్ని మట్టుగా మరి ఖండిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదని కూడా. మరి రాజధాని అనేది మరి అక్కడ విజయవాడలో వస్తే మనం గేట్ల కాడ కూడా వెళ్ళలేము. మరి అదే విశాఖపట్నంలో, ఉత్తరాంధ్రలో వస్తే అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అనేక రకమైనటువంటి సదుపాయాలు కానీ, మరి పిల్లల ఉద్యోగాలు కానీ, మంచి మంచి కంపెనీలు కానీ వస్తాయని సీఎం గారు మంచి ఆలోచనతోనే ఇక్కడ ఒక క్యాపిటల్ రాజధాని రావాలని కోరుకుంటున్నారు. అది మా ప్రజలందరం కూడా అంగీకరిస్తున్నాం. మీరందరూ కూడా దయచేసి మా సీఎం గారి మీద లేనిపోని దాడులు చేయరాదు, చేసే వాళ్ళు ఖండించాలని మరీ మరీ మేము కోరుకుంటున్నాం.
మీకు ఏదన్నా ఉంటే ఈ రోజు ఎలక్షన్ వచ్చింది, మే 13వ తారీఖున ఎలక్షన్ లో ఎవరు ఏంటి అనేది ప్రజలు చెప్తారు. అంతేగాని ముందే ముందుగానే మా జనాలు చూసి, సీఎం గారి ఆదరణ చూసి భయపడిపోయి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు ఇలాంటివి. ఎందుకంటే గతంలో మాంగారి మీదే రాళ్లు కోడిగుడ్లు విసిరే చరిత్ర ఉన్న మనిషి ఆయన. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 2019లో కోడికత్తి, మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ లో ఈ రోజు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలు చూడలేకపోతున్నారు. అసలు ఆ జనాదరణ చూసి తట్టుకోలేక ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారు. కాకపోతే ఆయనకు వయసు పెరిగింది. కాకపోతే ఆయన వాళ్ళ కార్యకర్తలకు కానీ ఆయనకు కానీ ఒకటి చెప్తున్నాను, మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మీరు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పండి, మా అభివృద్ధిని చూడండి, అంతేగాని ప్రజల్ని ఓట్లు అడగండి. అంతేగాని రాళ్ళు ఇసిరాలు, కత్తులు ఇసిరాలు, దౌర్జన్యాలు చేయడాలు ఇవన్నీ మానేస్తే బాగుంటది. ఎందుకంటే ఇలాంటివి చేయడం వలన ప్రజలందరూ భయభ్రాంతులు చెంది చాలా భయపడుతున్నారు. ఈరోజు సీఎంకే రక్షణ లేకపోతే మాలాంటి వాళ్ళకి ఏంటి అని చాలా ఆవేదనతో ఉన్నాము. ఈ రోజు నిజంగా ఎంత దురదృష్టకరం అంటే అంత సెక్యూరిటీ ఉన్న సీఎం ని రాళ్లతో కొట్టడం అంటే అసలు చరిత్రలో ఎక్కడా చూడలేదు. కాబట్టి దయచేసి మేము మీకు మా సీఎం మేము చేయగలము, మేము తిరిగి తిరగబడగలము. కానీ ఈరోజు మా సీఎం గారు అలాంటివి ఏం చెప్పట్లేదు. మీరు శాంతియుతంగా ఉండండి, మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మీరు ఓట్లు అడగండి, ప్రజలు మన చేసిన సంక్షేమం ఏంటో చెప్పండి. అంతేగాని ఎవరి మీద దాడులు కానీ ఎవరి మీద ఎటువంటి కక్షపూర్తాలు కూడా చేయొద్దన్నారు. అందుకే ఈ రోజు 8వ వార్డులో ఆయన తరపు నుండి మేము శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాము. మేము చెప్పేది ఒకటే, మీకేమన్నా చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రజల్లోకి వెళ్ళి మీరు ఓట్లు అడిగి 2024 మే 13వ తారీఖున ఓట్ల ఎలక్షన్ లో గెలిచే ధైర్యం దమ్ము ఉంటే ప్రజల్లోకి వెళ్ళండి. కానీ ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చెయ్యొద్దని మీడియా ముఖంగా హెచ్చరించడం ఖండిస్తున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడికి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రజలందరూ కూడా రోడ్డుపైకి వచ్చి ఇలాంటి జరగడం చాలా అన్యాయం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా బయటికి రావడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గాని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గాని, లేదంటే ఇప్పుడు బీజేపీ నాయకులు కానీ ఎవరైనా సరే ప్రజాక్షేత్రంలోకి వెళ్ళేటప్పుడు ఓట్ల పరంగా తేల్చుకోవాలి. కానీ అక్రమ దాడులు చేసి నాయకుల్ని కార్యకర్తలు భయపెట్టాలని చూస్తే మేము కూడా మా పార్టీ కార్యకర్తలు కానీ మేము సిద్ధంగా ఉన్నాం, దేనికైనా రెడీగా ఉన్నాం. కాబట్టి ఎలక్షన్లో మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి గొడవలు చేయకూడదని చెప్పేసి మాకు ఫైనాన్స్ ఇన్స్ట్రక్షన్ ఉన్నాయని చెప్పి తాము జాగ్రత్తగా ఓపిక పట్టి ఉన్నారు. లేదనుకుంటే వాళ్ళకంటే ఎక్కువ మేము చేయగలం. జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో 2019 ఎన్నికల్లో కోడికత్తితో మన వాళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ నిన్ననే విజయవాడ జరిగింది. ఇలాంటి చర్యలు జరగకూడదని చెప్పేసి మేము మీడియా పరంగా మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ, జనసేన వాళ్ళకి కానీ, బీజేపీ వాళ్ళకి కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఇలాంటివి ఎప్పుడు కూడా ఎవరు చేస్తారు, పిరికిపంద చర్యలు అంటారు. ఇవన్నీ కూడా చేయలేక ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేమైతే అనుకుంటున్నాం. రేపు జూన్ 4వ తారీఖు వరకు ఆగినట్లయితే ఎవరి సత్తా ఏంటో ఎవరు